హాయ్ అండి, అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. sriramanavami వీడియో నిన్న కళ్యాణం వీడియో నిన్న సగం అప్లోడ్ చేశాను కదండి, మిగతా సగం అయితే ఇప్పుడు చూసేయండి. అదిగోండి వధూవరులు ఎంత చక్కగా కళ్యాణానికి రెడీ అయిపోయి ఉన్నారో చూశారు కదా. చూడండి రామయ్య తండ్రి ఎంత అందంగా ఉన్నారో. సృష్టిలోనే అంత రామయ్య తండ్రి అంత అందమైన వారు ఇంకెవరూ లేరంట కదండి. అంత అందం అంటే అయింది. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మహర్షి ఉన్నారంటండి. ఆయన పేరు ఇప్పుడు నాకు గుర్తు రావడం లేదు. ఆ మహర్షి అన్నిటిని జయించారంటండి. అన్నీ అంటే కామాన్ని జయించాడంటే ఆయనకి ఎలాంటి ఇది కూడా దేనికి కూడా లొంగేవాడు కాదంటండి. అలాంటి ఆయన రామయ్య తండ్రి అడవులకు వెళ్ళాడని తెలిసి, ఆయన వస్తున్నాడని తెలిసి ఒక్కసారి చూసి వస్తాననేసి వెళ్ళారట. ఏంటి స్వామి మీరు ఏంటి ఇలా వెళ్ళారు అని ఎవరో అడిగితే, రామయ్య తండ్రి చాలా అందంగా ఉంటారంట కదా, అందుకని ఒకసారి చూడడానికి వెళ్ళాను అని చెప్పారంటండి. అంటే ఆ రామయ్య తండ్రి అంత అందం అంత గొప్పదని దాని అర్థం అన్నమాట అండి. అన్నింటినీ జయించిన ఆయన రామయ్య అందాన్ని చూడాలనుకున్నాడంటే చూడండి మరి అంత గొప్ప అందం అన్నమాట అండి రామయ్య తండ్రిది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, చూడండి వధువరులు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో. మొత్తానికైతే కళ్యాణం వీడియో పూర్తిగా ఈరోజైతే అప్లోడ్ చేసేస్తున్నానండి. తప్పకుండా వీడియో చూడండి. ఎందుకంటే కళ్యాణానికి మనం డైరెక్ట్గా వెళ్ళినా వెళ్ళకపోయినా ఎలాగైనా కనీసం చూసి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం ఆ పుణ్యాన్ని మూటగట్టుకో మూటగట్టుకోవాలన్నమాట అండి. అదిగోండి మూడు విగ్రహాలని వాళ్ళు తెచ్చిన తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి వారు ఉన్నారు కదా, మా తమ్ముడు పిల్లలిద్దరూ మా వదినానన్నమాట అండి. వదిన తీసుకొస్తుంటే ముందే సీతమ్మ వారిని ఇచ్చేయమన్నది మా సాహితీ, అప్పుడు ఇవ్వలేదు. ఇంకా ఆంజనేయ స్వామి వారిని అయితే ఇంక వదలలేదండి సాహితీ. వదిన సాహితీ మా సాత్విక్ అంటే తా వాళ్ళ అన్నయ్య అనమాట అండి. వాళ్ళిద్దరు తీసుకొచ్చారు. అదిగోండి చూడండి, కళ్యాణం కోసం అయితే వధూవరులు చక్కగా సిద్ధంగా పీటల మీద అయితే రెడీగా కూర్చున్నారన్నమాట అండి. కళ్యాణం జరిపించడానికి ఇదిగోండి మా తమ్ముడు మరదలు కూడా రెడీగా ఉన్నారు. ఇదన్నమాట అండి సీతారాముల కళ్యాణం యొక్క విశేషం. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అమ్మా. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తక్కువ వస్తున్నాయి, తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇకపోతే పూజారి గారు అన్నిటికీ రెడీ చేసుకుంటున్నారు. ఈలోపు సమ్మర్ కదండి, శ్రీరామనవమి అంటే దాహం వచ్చేసింది ఆయనకి కూడా. మంచినీళ్ళు కూడా తాగుతున్నారన్నమాట. అదిగోండి ఆయన ఒక గ్లాస్ అడిగితే నాలుగు గ్లాసులు తెచ్చారండి నలుగురు. అదిగోండి కళ్యాణం కోసం వచ్చిన అతిథులు అనమాట అండి వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా చక్కగా ఏదైనా కళ్యాణం అనే కదండి, ఏ ఫంక్షన్ అయినా సరే అలా నవ్వుతూ సందడిగా ఉంటేనే కదండి సందడే. అదిగోండి ఇంకా ఏదో రెడీ తక్కువైందంటే వాళ్ళ ఆవిడికి మా తమ్ముడు ఎటకారం ఆడుతున్నాడు. ఇదిగోండి చెల్లి వాళ్ళు వధూవరులను అయితే రెడీ చేస్తున్నారనమాట. పూలదండలు అవి వేసి, వాళ్ళు వేసినవి కరెక్ట్గా వేయలేదని తర్వాత నేను వేశాను కదండి. ఆ వీడియో నేను లాస్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసాను. ఇదన్నమాట అండి సీతారాముల కళ్యాణం యొక్క విశేషం.
తాళిబొట్టు అన్నీ మన పంతులు గారు అయితే సిద్ధం చేస్తున్నారు. ఆయన కార్యక్రమాలు ఆయనకు ఉంటాయి కదండి మరి. అదిగోండి వదిన అయితే ఆంజనేయ స్వామి వారికి పూలమాలనేసి అలంకరిస్తున్నారనమాట. మొత్తానికైతే కొబ్బరి బొండాలు చేత్తో పట్టుకుని కళ్యాణం జరిపించడానికి దంపతులు అయితే పీటల మీద కూర్చుని ఉన్నారన్నమాట అండి. అదిగోండి విఘ్నేశ్వరుడి పూజ. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసే కదండి మనం ఏ పూజ అయినా ప్రారంభిస్తాం.
నమస్కారం చేసుకోండి. మమ అనుకోండి ఒకసారి.
ప్రథమ పూజితుడైన గణాధిపతికి ముందు గణాధిపతికి మాట కొంచెం తడబడుతుందండి, ఏమనుకోకండి.
యజమానస్య ఉపాస ద్వారా పరమేశ్వరభక్తుస్య భారత శత్రుఘ్న పరివార సమేత శ్రీ కోదండరామస్వామి దేవతామృతస్య శ్రీ కోదండరామస్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ కోదండరామస్వామి దేవతా దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన భోగ కళ్యాణార్థం శ్రీ అన్యోన్య బ్రాహ్మణ సహాయేన శ్రీ కోదండరామస్వామి దేవతాః దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన కర్మ కరిష్యే.
వచ్చిన అతిథులందరికీ కూడా వదిన బొట్లు పెట్టేలాగా గంధం కుంకుమ పెట్టి కళ్యాణానికి ఆహ్వానం పలుకుతుందన్నమాట అండి. మరి మా ఇంటి నుంచి కళ్యాణం జరిపిస్తున్నాం కదండి. నెక్స్ట్ ఈ తర్వాత వీడియో ఈ ప్రవర వధూవరుల వాళ్ళ చరిత్రలు, వాళ్ళ వంశవృక్షాలు ఇవన్నీ చదివే వీడియో అయితే నేను మీకు లైవ్లో అప్లోడ్ చేసేసానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. ఇది నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టే ఘట్టం అండి. అక్కడి నుంచి నేను మళ్ళీ ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అదిగోండి జీలకర్ర బెల్లాన్ని కూడా అందరికీ చూపించి పెట్టేస్తున్నారు. గోవిందా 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 గోవిందా. కళ్యాణ మహోత్సవం అయితే అలా జరుగుతుందన్నమాట అండి. బట్టలు కూడా పెట్టారు కదండి స్వామి అమ్మవార్లకి, అది కూడా నేను లైవ్లోనే అప్లోడ్ చేసాను. ఎందుకంటే ఆ లైవ్ వీడియో ఇంకా పెట్టాను కదా అనేసి ఇంకా అవన్నీ ఇందులో యాడ్ చేయలేదండి. ఈసారి వచ్చేసి ఈసారి మంగళసూత్ర ధారణ అనుకుంటానండి. మీరు చూసేయండి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి, చాలా చక్కగా జరిగింది. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ మేము కళ్యాణం జరిపించామండి. మాకు ఇక్కడ కొంచెం రామాలయంలో కొంచెం ఇరుకు, దానికి తోడు రెండు జంటలు కూర్చున్నామండి. వాళ్ళు అతిథులు, మా అతిథులు, ఇంకా ఊర్లో వచ్చిన వాళ్ళు అందరూ ఏకమైపోయి అసలు ఎవరికి చూడడానికి వీలు లేకుండా పోయిందండి. కానీ ఇక్కడ అలా కాదండి, అందరికీ చూడడానికి వీలుగా చాలా చక్కగా ఉన్నదన్నమాట అండి. ఇక్కడ రామాలయం చిన్నదే కానీ చుట్టూరా కూడా కూర్చోవడానికి బాగుందండి. అదన్నమాట అండి. అదిగోండి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వీడియో తీసుకునే వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు. కళ్యాణాన్ని తిలకించాలి అనుకున్న వాళ్ళు కళ్యాణాన్ని చాలా ఇంట్రెస్ట్గా తిలకిస్తున్నారన్నమాట. చాలా అంటే చాలా చక్కగా జరిగిందని చెప్పాలండి సీతారాముల కళ్యాణం. ఆ రామయ్య తండ్రి కళ్యాణం అంటేనే ఇంటింటి కళ్యాణం కదండి. ప్రతి ఇంట్లోనూ మన ఇంట్లోనే మన ఇంటి వధూవరులకే కళ్యాణం జరుగుతున్నంత ఆనందంగా జరిపిస్తారన్నమాట అండి. నిజంగా చూడ్డానికి కూడా కన్నులు పంటగానే అనిపిస్తుంది రామయ్య తండ్రి కళ్యాణం అంటేనే. ఆ చూసే అదృష్టం అందరికీ దక్కదండి, అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే దక్కుతుంది. అదిగోండి వస్త్రాలను కూడా సమర్పించారు అయ్యవారికి అమ్మవారికేను.
తాంబూలం సమర్పయామి. తాంబూలం సర్వోపచార సమర్పయామి.
అవన్నీ కూడా నేను లైవ్లోనే పెట్టేశానండి.
అఘోరేభ్యో నీరాజనం.
అదండి మంగళసూత్రాలకి వాటికి పూజ అయితే చేపిస్తున్నారు పంతులు గారు. ఇప్పుడు మంగళసూత్రధారణ జరుగుతుందన్నమాట అండి. కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే. ఏదో అలా హమ్ చేస్తున్నానన్నమాట అండి. పూజా కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత ముందు హారతినైతే సమర్పిస్తున్నారండి.
ఓం ఘోరేభ్య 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 ఘోర ఘోరధరేభ్య
ముందు వినాయక స్వామికి అయ్యిందండి, తర్వాత గౌరీ పూజ అయింది. ఈ తర్వాత జీలకర్ర బెల్లం కార్యక్రమం కూడా అయ్యింది. ఇప్పుడు వచ్చి మంగళసూత్రధారణ తలంబ తలంబ్రాల కార్యక్రమం ఉన్నదన్నమాట అండి. నాకు వీలైనంత వరకు నేను షూట్ చేశానండి. వీలు కాలేదు అని ఎందుకంటున్నానంటే మధ్య మధ్యలో మా తమ్ముడు పడుకున్నాడు కదండి, ఫోను వాడు తీసేసుకునేవాడు మధ్య మధ్యలో. కాదమ్మా ఇది నేను వీడియో తీయాలి అని చెప్పినా సరే పిల్లలకి అర్థం కాదు కదండి. అందుచేత కొన్ని ఏమైనా మిస్ అయ్యి ఉండొచ్చు. మ్యాక్సిమం మీకు అందరికీ కళ్యాణం మొత్తం చూపించాలనే నా ప్రయత్నం అండి. అందరూ కూడా చూసి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి నమస్కరించుకోండి అమ్మా. కనీసం దగ్గరగా వెళ్ళి డైరెక్ట్గా చూడలేకపోయినా ఇలా చూసినందుకైనా మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఆ పుణ్యం దక్కుతుందని నేను భావిస్తున్నాను. మీరు కూడా అదే భావనతో చూడండి. మన భావనే అండి ఏదైనా సరే కానీ మనం భావించుకోవడంలోనే ఉంటుంది. నిజంగా హెల్త్ బాగోగా నేను ఉదయం వెళ్ళగలనా లేదా అనుకున్న దానికి నాకు ఇంత అదృష్టాన్ని కలిగించిన రామయ్య తండ్రికి శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానన్నమాట అండి. ఎందుకంటే నాకు నిజంగా ఆ రాత్రి అలా అనిపించింది, నేను వెళ్ళగలనా వెళ్ళలేనా, వెళ్ళగలనా వెళ్ళలేనా అనేసి. అదిగోండి సుట్లు శతమానం అన్నీ కూడా ఒకే సూత్రంలో ఒకే తాళిలో కట్టేశారు పంతులు గారు. అది రామయ్య తండ్రి చేతులకి ఆనించి సీతమ్మ వారి మెడలో వేస్తారన్నమాట అండి. అదే అదే తంతు ఇప్పుడు జరుగుతుంది. మీరు చూసి ఆనందించండి అమ్మా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నమస్కారం చేస్తాను. గోవిందా గోవిందా గోవిందా.
ఇదిగోండి తాళిబొట్టుని అందరూ చూడండి. గోవిందా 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 గోవిందా.
భజంత్రీలు వాయించండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్య గౌరీ దేవతా పరబ్రహ్మణే నమో నమః. మాంగళ్య ధారణ ముహూర్త శుభముహూర్త అస్తు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మాంగళ్య గౌరీ దేవతా
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మాంగళ్య గౌరీ దేవతా.
ఇదిగోండి ఇంక లాస్ట్కి వచ్చేసి తలంబ్రాల ఘట్టం అన్నమాట అండి. ఇది మాత్రం చాలా ఇబ్బందికరంగా ఘట్టమనే చెప్పాలి. అప్పటి వరకు ఎంతో బాగా కూర్చున్నారండి, చక్కగా చూసారని చెప్పాను కదా. ఈ తలంబ్రాలని రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని కూడా వేసుకొని ఇవ్వడం లేదండి ఈ జనం. తీసుకోవచ్చండి, ఎందుకంటే ఈ తలంబ్రాలను వేసేటప్పుడే వాళ్ళ చెంగులు పడతారండి. ఆ చెంగులో పడ్డ బియ్యాన్ని ఇంటికి తీసుకెళ్ళి వీళ్ళు పీటల మించి లేసే లోపలనే పరమాన్నం చేసి పిల్లలు లేని వాళ్ళకి వండి పెడితే పిల్లలు పుడతారనేసి ఒక నమ్మకం అండి. ఆ నమ్మకంతో ఇలా చేస్తారండి, కరెక్టే అండి. కానీ వేసే తలంబ్రాలు వాళ్ళ నెత్తి మీద పడనివ్వాలి కదండి. వాళ్ళ నెత్తి మీద కూడా పడకుండా చెంగులు అడ్డు పెట్టేశారండి. పంతులు గారు కూడా వాళ్ళని అయితే తిట్టారు. అదేనండి ఈ చేదస్తం ఏంటో ఎంత చెప్పినా అర్థం చేసుకోరండి జనాలు. నేను నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, అప్పటి వరకు స్వామివారు అమ్మవారు అనుకున్నప్పుడు వాళ్ళ ఒంటి మీద వస్త్రాలు కదిలిపోతున్నా పట్టించుకోవడం లేదు, వాళ్ళ మెడలో పూలదండలు కదిలిపోతున్నా పట్టించుకోవడం లేదు. వాళ్ళ ఆరాటం వాళ్ళది. ఎంతసేపు అవి ఆ తలంబ్రాల బియ్యాన్ని చెంగులో పట్టుకోవాలన్న ఆరాటం అండి. కరెక్టే అండి, పట్టుకోవచ్చు. కానీ ఇంకా ఒబ్బిడిగా కూడా ఇంకా కిందకు కూడా పెట్టచ్చండి. కనీసం వాళ్ళు వేసుకున్న తలంబ్రాలను వాళ్ళ నెత్తి మీద పడనివ్వాలి కదండి. అక్కడే కొంచెం ఇబ్బంది అనిపించిందండి. మిగతా కార్యక్రమం అంతా కూడా చాలా అంటే చాలా చక్కగా జరిగింది. చాలా ఆనందం, కన్నుల పండుగగానే జరిగిందని చెప్పాలండి సీతారాముల కళ్యాణం అయితే. చాలా అంటే చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యామన్నమాట అండి అందరూ కూడాను. అదిగోండి తలంబ్రాల కార్యక్రమం అయితే జరుగుతుంది. అదిగోండి చెంగు పైన పట్టేశారు. పంతులు గారు కోప్పడ్డారండి, అలా చేయకూడదమ్మా అనేసి. జీలకర్ర బెల్లం కూడా కదిలిపోయింది చూసారా. పంతులు గారు మళ్ళీ సర్దుతున్నారు. ఇదిగోండి ఈ లోపల వాళ్ళు అంటే మేము కావిడి రెండు బిందెలు పానకం తీసుకొచ్చారండి తమ్ముడు మరదల వాళ్ళని. ఇది వేరే వాళ్ళు, బయట వాళ్ళు కూడా ప్రసాదాలు పానకాలు ఇస్తామని అనుకున్న వాళ్ళు ఇస్తారు కదండి, అవన్నమాట అండి అవి. లోపల పెట్టేయండి అమ్మా అంటేనే లోపలికి అందిస్తుంటే ఎవరో అందుకుంటున్నారన్నమాట. నేను మొత్తానికి తలంబ్రాల కార్యక్రమం అయితే ఇలా జరిగిందన్నమాట అండి. చాలా అంటే చాలా చక్కగా జరిగింది. అదిగోండి ఇంకా ఆ పాపకి తక్కువైనట్టున్నాయి. ఏముందండి వాళ్ళ ఆరాటం వాళ్ళదనుకోండి. ఆ స్వామివారి కళ్యాణం తలంబ్రాలు తీసుకెళ్ళి పరమాన్నం చేసుకుని తింటే కడుపున ఒక కాయ కాస్తుందని వాళ్ళ నమ్మకం అండి. తప్పకుండా జరుగుతుంది కూడా. ఎందుకంటే ఎవ్రీ ఎవ్రీ ఇయర్ మా అమ్మగారు ఉన్నప్పుడైతే మా అమ్మగారినే వండి పెట్టమనేవారండి. ఆవిడ పెద్ద ఆవిడ అనేసి పాపం అక్కడ కళ్యాణం జరుగుతుంటే ఆవిడ పరుగు పరుగున ఇంటికి ఆ బియ్యం తీసుకొచ్చి గబగబా పరమాన్నం చేసి ఆ పిల్లలకి పెట్టేవారు అన్నమాట అండి. ఆవిడకి ఆ పని సరిపోయేది. ఇంకా ఈ sriramanavami అంటే మా అమ్మగారికి ఎంత హడావిడోనండి, చిన్న హడావిడి కాదు. నిజంగా ఆవిడుంటే మమ్మల్ని ఎవరిని కూడా ఏమీ చేయనిచ్చేవారు కాదండి. నిజంగా ఆవిడ లేని లోటైతే మాకు ఇక్కడ స్పష్టంగా కనబడింది. ఎంతమంది ఉన్నా అమ్మ అమ్మే కదండి.
అమ్మ లేదన్నది నిజంగా మళ్ళీ ఎమోషన్ అవుతున్నాను నేను. కొంచెం చాలా చా బాధ అనిపించింది నాకైతే. ఇదిగోండి హారతినైతే ముందు స్వామి అమ్మవార్లకి ఇచ్చేసి తర్వాత తమ్ముడికి మరదలకి హారతినిస్తున్నాం మా ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి. అదిగోండి మా సాహితీ కూడా దండం పెట్టుకుంటుంది మధ్యలో ఉండి. ఇదిగోండి ఇప్పుడు ఇంకేముందండి, దక్షిణ హారతి ఇచ్చినప్పుడు దక్షిణ సమర్పించుకోవాలి కదా తమ్ముడు. అదిగోండి డబ్బులైతే వేసాడు తమ్ముడు. తర్వాత వచ్చేసి చిన్న హారతి పాట అందరూ పాడమని పట్టుబడితే నేనైతే పాట పాడుతున్నాను అన్నమాట. మొత్తానికి కళ్యాణం అంతా కూడా నేను చక్కగానే చూపించగలిగాను అని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చిందా? ఒకవేళ నచ్చితే తప్పకుండా నాకు కామెంట్లో తెలియజేయండి అమ్మా. వీడియోకి అయితే ముందుగా ఇంకా లైక్ ఇవ్వకుండా ఉంటే లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాగే నా వీడియోలో మంచి మంచి విషయాల్ని మంచి మంచి విషయాల్ని చూపించడానికి నేను ప్రయత్నిస్తాను. హారతి పాట ఎలా ఉందండి? అచ్చంగా తెలంగాణ శకుంతలు పాడినట్టే ఉంది కదా, హారతిగా ఐకోనవే అని పరిగెట్టి పారిపోయారు. ఇంకా పారిపోకండి, ఇంకా భోజనాల కార్యక్రమం ఉంది. అదిగోండి చెప్పాను కదా, రామయ్య తండ్రి కళ్యాణానికి వెళ్తే అక్కడే పెళ్లి భోజనం చేసి ఇంటికి వచ్చేయచ్చు అన్నమాట అండి. అందుకే అంత స్థిమితంగా తీరుబడిగా జనాలు అందరూ కూర్చుంటారన్నమాట. ఇవండి ఫుడ్. ఇంక ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపటి వీడియోలో ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఎండకి మేము ఎంత బాధపడ్డాము, ఏసీలో ఎలా ఒకే ఏసీ గదిలో అందరూ ఎలా దొర్లేసామన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. సరదాగా మీరు కూడా చూద్దరు కానీ. ఈ రోజుకి ఇదేనమ్మా వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. వీడియోకైతే తప్పకుండా ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.